అందరికీ నమస్తే అండి, welcome back to V A natural talks. ఈరోజు మనం మూంగ్ దాల్ ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనము మార్నింగ్ చేసుకోవాలంటే ఇలా ఓవర్ నైట్ అంతా శనగపప్పును నానబెట్టేసుకోవాలి, లేదా ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇలా శనగపప్పు నానబెట్టేసుకొని వాటర్ లేకుండా వడకట్టేసి ఒక కాటన్ క్లాత్ మీద ఇలా తడి అనేది లేకోకుండా మొత్తం ఎండ తగలకోకుండా గాలికే డ్రై అయిపోవాలన్నమాట పప్పు అనేది. సో అప్పుడు మనకి క్రిస్పీగా బాగా వస్తాయన్నమాట. ఇలా మొత్తం ఆరిపోయాక ఇలాంటి చిల్లుల గరిట ఉంటుంది కదా, సో దాంట్లో కొద్ది కొద్దిగా పప్పు తీసుకొని బాగా నూనె హీట్ అయ్యాక ఇలా గరిటెను ఆయిల్లో పెట్టేయాలన్నమాట. మనం డైరెక్ట్గా పప్పు వేసుకుంటే మనకి తీయడానికి మరీ కష్టమైపోతుంది. సో ఇలా గరిటెలో అయితే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో మిక్స్ చేస్తే ఈవెన్గా ఫ్రై అవుతాయన్నమాట. మనకు పప్పు ఫ్రై అయ్యిందా లేదా అని తెలిసేదానికి ఇలా బాగా ఫ్రై అవ్వంగానే ఈజీగా పైకి వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. సో అలాగే మిగిలిన పప్పును కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇదే ప్లేస్లో శనక్కాయ పప్పుల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. రెండు మిక్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ శనక్కాయ పప్పుల్ని యాడ్ చేయలేదు. లాస్ట్లో ఇలా కరివేపాకును బాగా ఫ్రై చేసుకొని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇక్కడ వన్ స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, కారము, జీరా పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే యాడ్ చేయలేదు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు ఈజీగా ఉంటాయండి. ఇలా ఈవినింగ్ టైంలో కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మనము నార్మల్ బొరుగులు అట్లా వేయించి పెట్టుకుంటాం కదా, సో వాటిల్లో కూడా ఇవి యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.